ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త రైల్వే భోజనంలో భారీ షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వందే భారత్లో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుడికి భారీ షాక్ అయితే తగిలింది. అసలు ఏం జరిగింది అని చూస్తే కనుక కేంద్ర రైల్వే శాఖ ఎంతో ప్రతిష్టాత్మకంగా వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ రైలు దేశంలోని ప్రధాన నగరాల్లో నడుస్తున్నాయి. ఇక సాధారణ రైళ్ల కంటే టికెట్ ధర ఎక్కువైనప్పటికీ త్వరగా గమ్యస్థానం చేర్చడం, అలాగే ఇతర సదుపాయాల విషయంలో వందే భారత్ రైళ్లకు మంచి స్పందన వస్తుంది. అలాగే రైళ్లలో ప్రయాణించే వారికి భోజనం కూడా అందజేస్తారు. అయితే దీనికోసం టికెట్ బుకింగ్ చేసినప్పుడే భోజనంతో సహా ఛార్జీలు వసూలు చేస్తారు. అయితే తిరుపతి నుంచి సికింద్రాబాద్ వెళుతున్న వందే భారత్ రైల్లో ప్రయాణికుడికి భోజన విషయంలో చేదు అనుభవం ఎదురైంది. ఒక వ్యక్తి తిరుపతి టు సికింద్రాబాద్ వందే భారత్ రైల్లో బుధవారం నాడు ప్రయాణించాడు. టికెట్ బుకింగ్ సమయంలో ప్రయాణ టికెట్తో పాటు భోజనానికి కూడా డబ్బులు చెల్లించాడు. అయితే రైలులో సిబ్బంది తీసుకొచ్చిన భోజనం నాసిరకంగా ఉండటమే కాకుండా సాంబార్లో పురుగులు కనిపించాయని ఆగ్రహం వ్యక్తం చేశాడు ఆ వ్యక్తి. వెంటనే రైల్వే అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశాడు. దీనిపై స్పందించిన సిబ్బంది సదరు ప్రయాణికుడికి భోజనానికి బదులుగా ఇన్స్టంట్ న్యూడిల్స్ అయితే ఇచ్చి సరిపెట్టారు. అయితే తాను ఫుల్ మీల్కు డబ్బులు చెల్లించానని, తనకు ఇన్స్టంట్ న్యూడిల్స్ పెట్టి సరిపెట్టడానికి ప్రయత్నించారని ప్రయాణికుడు ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా రైల్వే అధికారులు స్పందించి వందే భారత్లో నాణ్యమైన ఆహారం అందించాలని కోరుతున్నారు.